తాట్ చెట్టు అంతా పెరిగిండని దూల మూల వెరిగిండని దూడకుండంత మెదడు లేదంటాడు సన్యాసి అంటాడు ఏడదాక్కున్నాడు అంటాడు నాకు మాట్లాడరాకనా నాకేమో కొంత మర్యాద సంస్కారము ఎక్కడో అడ్డం వస్తూ ఉన్నాయి నాకు అనురాదు అవి తాట్ చెట్టు అంతా పెరిగినావంటే నువ్వు లిల్లీ అంత లేవు అని నాకు అనరాదు అయింది నిన్ను నువ్వు నన్ను సన్యాసి అంటే నిన్ను సన్యాసి అనడం నాకేమైనా పెద్ద కష్టమైన పని అది నువ్వు పదే పదే నా ఎత్తు గురించి దుర్భాషలాడుతూ ఉన్నాడు ఆయన ఇప్పుడు నేను అనేది నా ఎత్తు మీద నీకెందుకయ్యా అంత ఈర్ష ఇప్పుడు మనం ఎంత ఎత్తు పెరగాలనో మన చేతులు ఉంటుంది అది దేవుడిచ్చినా సృష్టి అది మనం ఎంత ఎత్తు పెరగాలనేది మన చేతుల్లో ఏమి అది భగవంతుడి ఇచ్చింది నువ్వు ఎంతసేపు నా మీద ఏదో అసూయ పడుతున్నట్టు నువ్వు హరీష్ అంత ఎత్తు పెరగలేదని ఇప్పటికీ ఒక ఇరవై సార్లు మాట్లాడితే ఏదో పోనీలే పోనీలే ఎందుకు పట్టించుకోవాలని నేను అనుకుంటున్నా ఇప్పుడు నువ్వు ఇప్పుడు నా గురించి ఎంత తిట్టినా నా ఎత్తు గురించి నువ్వు ఎంత మాట్లాడినా నువ్వు ఎంత దండ్లాడినా ఇప్పుడు నా అంత ఎత్తు నువ్వు పెరగలేవు అయిపోయింది నీ పని నువ్వు పెరగలేవు నువ్వు అంతే ఉంటావు నా ఎత్తు గురించి ఆలోచించడం మానేసి